ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. కౌశికి ధూమవతి. ఇక కౌశికీ గాథను వినండి. శంభుడు నిశుంభుడు అని ఇద్దరు రాక్షసులుండేవాళ్ళు. వీళ్ళు కూడా ఆ మహిషాసురుడంత కాకపోయినా వాడిలాగే దుర్మార్గాలు అవి చేసి సజ్జనుల్ని హింసించేవారు. వాళ్ళ బాధపడలేక దేవతలంతా కైలాసం వెళ్ళారు. అమ్మవారిని దర్శించి తమ కష్టాలన్నీ ఆ భవానీదేవికి విన్నవించుకున్నారు. ఆమెను యథావిధిగా స్తుతించారు. వారి స్తోత్రాలన్నీ విని ప్రసన్నమైంది పార్వతి. తన కోసం నుంచి ఒక కన్యను సృష్టించింది. మీకు శుభం చేస్తుంది ఈమె అన్నది గౌరీ. గౌరీ కోసం నుంచి ఆవిర్భవించడం వలన ఆ కన్యకు కౌశికి అనే పేరు పెట్టుకున్నారు దేవతలు. గౌరీ సముద్భూత కాబట్టి మాతంగిగా ఆరాధించబడవలసిందిగా కోరారు. తమ కష్టాలు చెప్పుకున్నారు. అన్నీ విన్నదాయమ్మ. ఇంతే కదా, మీరు మీరేమీ భయపడకండి, గౌరీ ఆదేశాన్ని అనుసరించి మీకు శుభం చేయటమే నా కర్తవ్యం అని వాళ్ళకి ధైర్యం చెప్పింది. తక్షణమే అక్కడ అదృశ్యమై శంభునిశుంభుల నగరపు ఈవలి ప్రసాదాన వెలిసింది. అక్కడ సేవకుల జగదేక సుందరిని చూశారు. కన్నుల పండగ చేసే కౌశికీ సోయగాన్ని చూసి చండముండులనే వారిద్దరూ చరాచరా వెళ్ళి శుంభనిశుంభులకు చెప్పారు. సింహం మీద కూర్చుని ఉంది. ఎవరెవరో దేవత స్త్రీలంతా చేతులు కట్టుకొని మరీ ఆమెను సేవించుకుంటున్నారు. కొందరు ఆమె పాదాలు సంవాహనం చేస్తున్నారు, కొందరు తలదూవుతున్నారు, ఇంకొందరు ఏలాలవంగ మిశ్రితమైన తాంబూల తాంబూలం అందిస్తున్నారు, మరికొందరు ఆమెకు భూషణాలను అందిస్తున్నారు. అంత సందట్లోనూ కూడా ఆమె అందం మమ్మల్ని వెర్రెక్కించేసింది. బలిసిన పాముల్లా ఉన్నాయి ఆమె చేతులు, అరటి చెట్టు బొందల్లా ఉన్నాయి తొడలు, ముక్కు చిలక ముక్కేననుకో. అయ్య బాబోయ్, రాక్షసరాజుల్లారా, ఆమె అందాన్ని ఎలా వర్ణించమంటారయ్యా? రాక్షస స్త్రీలాగా లేదు, గంధర్వకాంతగానూ లేదు, మనకు తెలిసిన దేవతా స్త్రీలాగానూ లేదు. అమ్మవారిలా ఆయుధాలు ధరించిందే తప్ప శచీదేవి కన్నా టీవీ, రంభ కన్నా ఆకర్షణ, ఊర్వశి కన్నా అనురాగం, మేనక కన్నా మమకారం పుట్టి పడిపోతున్నాయనుకోండి. పట్టుకుంటే ఆమె చెయ్యే పట్టుకోవాలి, కట్టుకుంటే ఆమె కొంగే మీ ఉత్తరీయాలకి కట్టుకోవాలి, లేకపోతే చచ్చినా తప్పులేదు. ఆహా, అలా అనిపించే అందం ఆ పిల్లది అంటూ అదే పనిగా పొగడసాగారు. కచ్చెక్కిపోయారు శుంభనిశుంభులు. వెంటనే పెళ్లికి ఏర్పాటు చేయమని దూతలను పంపారు. దూతలు చెప్పినదంతా విన్నాక మెల్లగా ఇలా అంది దేవి, నాకో ప్రతిజ్ఞ ఉంది. యుద్ధంలో నన్ను నన్ను గెలిచిన వాణ్ణి మాత్రమే నేను నేను మనువాడతా. అందువల్ల నాతో జగడమాడి గెలుచుకోవడానికి ప్రయత్నించమని చెప్పండి అంది. దూతగా వెళ్ళిన సుగ్రీవుడు వెనుతిరిగి వచ్చి మాతంగి చెప్పిన మాటలు నాలుగు రాక్షసుల చెవిలో వేశాడు. కోపం వచ్చింది రాక్షసులకి. ధూమ్రాక్షుడనే సేనాపతిని పిలిచి, అయింది ఆమెనెలాగైనా సరే మా ముందుకు లాక్కురా అని చెప్పి పంపారు. ఆరు వేల సైన్యాన్ని తీసుకుని అంబిక దగ్గరికి వెళ్ళాడా ధూమ్రాక్షుడు. ధూమ్రాక్షుడు కౌశికి వద్దకు వెళ్ళి తన రాకకు గల కారణం చెప్పాడు. మర్యాదగా లొంగి రాకపోతే బలవంతంగా ఈడ్చుకుపోతాను అన్నాడు. వాడు కబుర్లు పూర్తవటం ఆలస్యంగా ఒక్క హుంకారం చేసింది కౌశికి. అంతే, అక్కడికక్కడే వాడు బూడిదైపోయాడు. ధూమ్రాక్షుణ్ణి ధూళిలో కలిపేసినందువల్ల ఆవిడ ఆనాటి నుండి ధూమవతి అనే పేరుతో బిరుదుతో విర విరాజిల్లింది. శత్రునాశనం కోరేవారు ధూ ధూమావతిని ఆరాధిస్తారు. ఆమె ఉపాసకులకు శత్రుభీతి ఉండదు. సరే, కథలోకి వద్దాం. ధూమ్రాక్షుణ్ణి అలా చంపేయగానే సైన్యానికి కోపం వచ్చింది. ఆమె వాహనమైన సింహాన్ని చంపేయాలనే ఉద్దేశంతో చుట్టుముట్టసాగారు. దగ్గరికొచ్చేదాకా ఊరుకొని ఒక గర్జన చేసిందా కౌశికి. దాంతో అరవై వేల సేన అంతఃపురాల దాకా ప పరారైపోయింది. ఈ వార్త తెలియగానే క్రుద్ధుడైపోయాడు శంభుడు. చండాసుర ముండాసుర రక్తబీజాదులను పిలిపించాడు. వచ్చిన వాళ్ళను వచ్చినట్లు చంపేసిందా కౌశికి. నిశుంభ నిర్యాణం. ఓటమి నెరగని పోటు మగలైన చండముండాదుల చావు కబురు చెవిని పడగానే చురచురలాడిపోయాడు శుంభదానవేంద్రుడు. తక్షణమే మహాకర్కోటకులైన కాలకేయాదులను వెంటపెట్టుకొని సర్వసేనా సమేతులై అన్నదమ్ములైన శంభనిశుంభులిద్దరూ కూడా అమ్మవారిపై దండుకు కదిలారు. వారి రాకను తెలుసుకున్న మాతంగి తన ధనస్సుకు నారి తొడిగి ఒక ఠంకారం చేసింది. అటుగా సాగాయి సైన్యాలు. రయ్యి రయ్యమంటూ వచ్చిన రాక్షసరాజులైన శంభు నిశుంభులిద్దరూ ధనుష్పాణి అయి నిలబడ్డ ధూమావతి సౌందర్య సోయగాలకు స్తబ్దులైపోయారు. పిల్ల, పిచ్చెక్కించే అందాలు నీవి, మహా చెడ్డ సుకుమారివి నీవు. అనవసరంగా మాతో తలపడకు, మారణ క్రీడలు మాని మారక్రీడలాడుకుందాం రావే అన్నారు. కస్సుమంది కౌశికి. చచ్చు సంభాషణలు మానేయండి, పౌరుషం ఉంటే యుద్ధం చేయండి, లేదా పాతాళానికి పారిపోండి, మాటలు అనవసరం అంది. వెంటనే దానవ సైన్యం ఆమెపై బాణవర్షం కురిపించింది. శూలాలు, పరశువులు, బిందివాల పరిఘ పట్టిన భూసుండి, ప్రాప క్షుర నామక ఖడ్గాదులను ఇచ్ఛాపద్ధతిన ఆమెపై విసరసాగారు. వీటన్నిటినీ తన బాణాలతో తప్పించి వేసిందా తల్లి.
ఇక సంహార కార్యక్రమం మొదలుపెట్టింది. ఎగిరే జెండాలు రాక్షసులవే, రాలే తలలు రాక్షసులవే అయిపోయాయి. దాపులకు చేరిన రాక్షస వీరులందరినీ ఆమె వాహనమైన సింహం చప్పరించి వేస్తోంది. ఇదంతా చూసి చూసి తల తిరిగినంత పనయింది. దేవికి నిశుంభుడికి యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో నిశుంభుడు భయంకరమైన గదను ప్రయోగించాడు. అమ్మవారు రెండు త్రిశూలాదులు అందుకొని విసిరింది. ఒక త్రిశూలం గదను, రెండవ త్రిశూలం గజాపదేహుడైన నిశంభుణ్ణి నేలకు పడగొట్టేశాయి. రాక్షసులు ఆహాకారం చేశారు. కౌశికి శుంభుని వధించుట. తమ్ముడి చావు గురించి వినగానే తగని కోపం వచ్చింది ఆ శుంభదానవుడికి. తక్షణమే యుద్ధరంగం చేరాడు. దుర్నిరీక్షమైన శక్తిని ప్రయోగించాడు అమ్మవారి మీద. తన బాణాలతోనే శక్తిని ముక్కలు ముక్కలు చేసిందా శైవముగ్ధ. ఒకే ఒక్క శూలాన్ని గురిచేసి విసిరిందామె. గల్లున చప్పుడైంది. త్రిశూలం శంభుడు పక్షాన వక్షాన గుచ్చుకొని వాడి ఉరఃకుహరపు టస్తుల పగిలిన చప్పుడది. మహాపర్వతంలా పడిపోయాడు నేలకు. దేవతలు జయజయధ్వానాలు చేశారు. రాక్షసులు ఆహాకారాలు చేశారు. సింహవాహనానికి కోపం వచ్చింది. జయధ్వానాలు అమ్మవారికి వినపడకుండా వీళ్ళ గోలేమిటి అనుకుందేమో కాబోలు. నోరెత్తిన ప్రతి రాక్షసుని చప్పరించేసింది. అమ్మవారి ఆశీస్సులతో అమరులు మళ్ళా తమ తమ పదవులు పొందగలిగారు. రాక్షసపీడ నివారించడంతో లోకాలన్నీ ఆనందంగా భాసించాయి. అత్యంత శ్రేయోదాయకమైన ఈ గాథ అఖండమైన అభ్యుద అభ్యుదయమును సమకూరుస్తుంది. ఆశలు ఆశయాలు అన్నీ తీర్చే తల్లి ఆవిడే. ఆరోగ్యాన్ని ప్రసాదించే దేవత ఆవిడే. అఖిలాండకోటి బ్రహ్మాండాలకి ఆదిమూర్తి ఆదిశక్తి, ఆది కారణము కూడా ఆవిడే. ఆవిడను తలుచుకోండి, ధ్యానించండి, నమ్ముకోండి. అన్ని ఆపదలు గడిచిపోతాయి, దీర్ఘాయుష్మంతులు అవుతారు. ఆమె ఆమె విన ఆదుకునే వారెవ్వరూ లేరు. సర్వే సర్వత్రా నిండి ఉన్నది శక్తి ఆవిడే. ఆవిడ అనుగ్రహం లేకపోతే పురంధరుడే కావచ్చు, పూచిక పుల్ల కూడా కదల్చలేడు. సందర్భం వచ్చింది కనుక చెప్తున్నాను. యక్షరూపం. ఒక పర్యాయం దేవదానవుల మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలే గెలిచారు. రాక్షసులు పాతాళం పట్టిపోయారు. అదంతా తమ గొప్పే అనుకున్నారు అమరులు. ఏ మాత్రం కష్టం వచ్చినా అమ్మా అమ్మా అంటూ ఎవరి దగ్గరకు పరిగెడతారో మర్చిపోయారు. నేను ఇంతమందిని చంపానంటే అబ్బో నేను ఇంకో అంతమందిని చంపానని వాళ్ళల్లో వాళ్ళే గొప్పలు చెప్పుకోసాగారు. సర్వవ్యాపిని సర్వజ్ఞి అయిన సనాతని పసిగట్టింది. దేవతల ఆలోచనల్ని వాళ్ళ అహంకారం అక్కడికక్కడే త్రుంచివెయ్యాలనుకుంది. వెంటనే తేజోమయమైన యక్షరూపంలో వారికంత దూరంగా తచ్చాడసాగింది. ఆ వెలుగును చూసి ఆశ్చర్యపోయారు అమరులు. ఎవరో కనుక్కురమ్మని వాయువును పంపారు. వెళ్ళాడు వాయువు. వివరాలు అడిగాడు. ఆ యక్షరూపం చెప్పలేదు. ముందు నువ్వేమిటో చెప్పు అంది. తన గురించి చెప్పుకోనక్కర్లేదని గొప్పలు కూడా చెప్పుకున్నాడు గాలిదేవుడు. నవ్వింది యక్షమూర్తి. అక్కడో గడ్డి పరక నుంచి దానిని కదపమంది. శతవిధాలా ప్రయత్నించాడా వాయువు, కానీ దాన్ని కదపలేకపోయాడు. ఇంతేనా నీ ప్రతాపం అంది యక్షమూర్తి. గాలిదేవుడంతటి వాడికి గాలి తీసినట్లయింది. సిగ్గుతో వెనుదిరిగాడు. ఈసారి అగ్ని వచ్చాడు. ఏది దీన్ని తగలై చూద్దామంది మూర్తి. చాలా ప్రయత్నించాడు వహ్ని. శక్తి ఉంటేగా ఏమైనా చేయటానికి. అతను ముఖం ముడుచుకొని వెళ్ళిపోయాడు. ఈసారి ఇంద్రుడే వచ్చాడు. దేవతల రాజు కదా అతను. అతను కూడా ఓడిపోతే సాటివారిలో పరువు పోతుంది. అతని పాలన ఎవరు అంగీకరించరు. ఆ ఉద్దేశంతో అమ్మవారు అతడు రాగానే అసలు తానే అదృశ్యమైంది. అయితే అది ఘోర అవమానంగా భావించాడు వాసవుడు. ఎవరై ఉంటుందా అని ఆలోచనలో పడ్డాడు. ఆలోచించేసరికి అదే ధ్యాస అయింది. ధ్యాస అదే అయితే ధ్యానం కుదిరింది. ధ్యాన సులభ కదా తల్లి లీలగా స్ఫురించింది. సందేహం లేదు, ఈ యక్షరూప సతీదేవే. ఈవిడే రమ. ఉన్నది లేనిది అన్నీ ఈవిడే. అయ్యయ్యో, ఆదిశక్తి, అనంత అనుగ్రహమూర్తి, పరాభట్టారిక, సర్వమంగళ, శారద విశారద, కరుణా నీరాదయైన ఆ మహామాయను గుర్తించలేకపోయాను కదా అని ఎంతగానో పరితపించాడు పవిపాణి. ఏదో మన మేలు కోరి లీల చూపిస్తుందే గాని మనం ఆరాట పడితే అసలు తట్టుకోలేదా తల్లి. నలుదిక్కులా వెలుగై తోచిందామె. ఓ అమరులారా, మహామాయనైన నా లీలా వినోదంగా సాగే ప్రపంచమిది. ఓటమికి నిరుత్సాహం, గెలుపుకు మితిమీరిన అహం అనేవి అస్సలు పనికిరావు. అహం వల్ల అజ్ఞానం, తద్వారా సర్వనాశనము సంభవిస్తాయి. కాబట్టి సర్వాధారను సమస్తాన్ని అయి ఉన్న నన్ను విస్మరించకుండా ఉండండి. నేను కానిదేదీ లేదని గుర్తించండి. నన్ను మర్చిపోయి అహంకరిస్తే గాలి గడ్డి పరకని కదపలేకపోయాడు, అగ్ని దాన్ని అంటించలేకపోయాడు. మీ అందరి యందు ఉండి మిమ్మల్ని నడిపే మూల కారణి అయిన నన్ను ఆరాధించేటంత కాలం మీకు ఏ కష్టము కలగదు. నా వల్ల మీ సమస్త కష్టాలు తొలగిపోతాయి. కళలు శక్తులు నా నుంచే ఉద్భవిస్తాయి. సిరులు సిద్ధులు నా వల్లనే ఆవిర్భవించాయి.
నా విలాసార్థంగా నేనే స్త్రీగా, పురుషుడిగా, అవ్యయగా భావిస్తుంటాను. అవినాశినైన నేను నిర్గుణ సగుణత్వాలు వహించే లీలలోనే మీరంతా గెలుపు ఓటములకు గురి అవుతున్నారు. ఆ విషయమై ఆనందము, ఆవేదన అర్ధరహితంగా గుర్తించండి. అహం వదలండి అని హితబోధ చేసింది. అమ్మవారి యొక్క ఈ యక్షరూప ప్రదర్శన గాథ సర్వ సంపత్కరము, సర్వ బాధా నివారకము, సర్వానందదాయకము, జ్ఞానప్రదముగా తెలుసుకొని ఆ తల్లినే ఆరాధించి తరించండి. శివ శివానీ పాదార్పణమస్తు. స్వస్తి.